సార్వత్రిక ఎన్నికలకు ముందు వస్తున్న బడ్జెట్ కావడంతో దేశంలోని ప్రజలంతా ఎంతో ఆశగా నిర్మలమ్మ ప్రకటన కోసం ఎదురు చూస్తున్నాయి. అయితే ఈసారి చిన్న చిన్న ఉపశమనాలు తప్ప పెద్దగా ప్రకటనలు ఉండకపోవచ్చని తెలుస్తోంది. 17వ లోక్సభలో చివరిదైన పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు జనవరి 31 నుంచి ఫిబ్రవరి 9 మధ్య జరుగుతాయి. ఫిబ్రవరి 1న సీతారామన్ మధ్యంతర బడ్జెట్ ని సమర్పించబోతున్నారు. ఈ నేపథ్యంలో ప్రత్యేకించి పన్ను చెల్లింపుదారుల పిరమిడ్ దిగువన ఉన్న వారికి 2024-2025 మధ్యంతర బడ్జెట్లో ఫిబ్రవరి 1న ప్రకటించబడుతుందని అంచనా వేయబడింది. పన్ను చెల్లింపుదారుల్ని ప్రోత్సహించడానికి అధిక మినహాయింపు పరిమితితో పాటు ప్రామాణిక తగ్గింపులో పెంపుదల కొత్త ఆదాయపు పన్ను విధానంలోకి మారే అవకాశం ఉంది. టీడీఎస్ విషయంలోనూ కొన్ని కీలక ప్రకటనలు ఉంటాయని తెలుస్తోంది. గతంలో 2019 లోక్సభ ఎన్నికలకు ముందర సైతం అప్పటి ఆర్థిక మంత్రి పీయూష్ గోయల్ రైతులకి, అసంఘటిత రంగ కార్మికులకి పెన్షన్ కవర్తో పాటు స్టాండర్డ్ డిడక్షన్, టీడీఎస్ కోసం థ్రెషోల్డ్ ని పెంచాలని ప్రతిపాదించారు. అలాగే 2014లో బడ్జెట్ సమయంలో అప్పటి ఆర్థిక మంత్రి పి చిదంబరం మధ్యంతర బడ్జెట్లో పెద్ద మధ్యతరగతి కార్లతో పాటు చిన్న కార్లు, మోటార్ సైకిళ్లు, స్కూటర్లు, ఎస్యూవీలకి ఎక్సైజ్ సుంకాలు తగ్గిస్తున్నట్టు, మొబైల్ హ్యాండ్సెట్లకి పన్ను మినహాయింపు ప్రకటించారు. చారిత్రాత్మకంగా మధ్యంతర బడ్జెట్లు లేదా ఓటాన్ ఖాతా పెద్ద విధాన మార్పుల్ని కలిగి ఉండవు. కానీ పెరిగిన ప్రామాణిక తగ్గింపులు, టీడీఎస్ థ్రెషోల్డ్ మార్పులు, సెక్టార్ నిర్దిష్ట పన్ను రిలీఫ్లు వంటి సర్దుబాట్లని కలిగి ఉంటాయి. క్యాపెక్స్ సంవత్సరానికి బడ్జెట్ అంచనాలలో మునుపటి పెరుగుదలతో పోల్చితే వేగం తగ్గించబడినప్పటికీ మూలధన వ్యయంపై కేంద్రం తన దృష్టిని కొనసాగించాలని భావిస్తున్నారు.